హలో అందరికీ, welcome back to S and S publications. మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏ లొకేషన్ లో ఉండబోతుంది అనే దాని గురించి ఫుల్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అయితే ఇదండి. మీరైతే స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూడండి, సో that మీకు ఎక్కడ పెట్టబోతున్నారు అనే దాని గురించి డీటెయిల్డ్ గా అర్థమవుతుంది. ఎవరైతే ఆఫ్లైన్ ఎగ్జామ్స్ లో రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు ఫస్ట్ మీరు రైల్వే స్టేషన్ దగ్గర దిగినా కానీ, బస్ స్టాండ్ దగ్గర దిగినా కానీ డైరెక్ట్ గా బందర్ రోడ్డు పీవీపీ అంటే ఎవరికైనా సరే ఐడియా ఉంటుందండి. బస్ అయినా సర్వీస్ అవైలబుల్ గా ఉంది, ఆటో అయినా కూడా సర్వీస్ అవైలబుల్ గా ఉంది. సో పీవీపీ చూపిస్తున్నారు కదా, సో ఆ పీవీపీ దగ్గర నుంచి ఆపోజిట్ రోడ్ లోకి మీరు వచ్చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఆపోజిట్ రోడ్ లోకి మీరు రాగానే ఇక్కడ మీకు doctor Y V Rao Usha cardiac centre అని చెప్పేసి ఒక హాస్పిటల్ డైరెక్ట్ గా మీకు విజిబుల్ గా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మీరు చూస్తే మీకు డైరెక్ట్ గా ఇక్కడ కనబడుతుంది పీవీపీ రోడ్ లో, ఆపోజిట్ రోడ్ లో. సో మీరు ఆ రోడ్ లోకి స్ట్రైట్ గా ఇలా ఎంటర్ అయిపోయి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు నెక్స్ట్ మీకు లొకేషన్ చూపించుకుంటూ మిగిలిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము, రండి. సో ఇప్పుడు మనం అయితే పీవీపీ ఆపోజిట్ లో ఉన్న రోడ్ లో కొంచెం ఎదరికైతే వచ్చేసామండి. ఎదర మనకి రమా కట్ స్టోర్ ఉంటుంది అనమాట. కట్ పీసెస్ క్లాత్ షోరూమ్ ఒకటి ఉంటుంది. అది దాటిన తర్వాత మీకు విఘ్నేష్ లగ్జరీ లేడీస్ హాస్టల్ అని చెప్పి ఒక హాస్టల్ కనిపిస్తూ ఉంటుంది. ఆ హాస్టల్ ఆనుకున్న ఉన్న రోడ్ లోకి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం అనమాట. మన ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అక్కడే కండక్ట్ చేయబోతున్నారు. సో ఇప్పుడు వెళ్తూ మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఎంటర్ అయిన గలీలోకి అలాగా స్ట్రైట్ గా వచ్చేసామండి. స్ట్రైట్ గా వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ కి ఆనుకొని మన ఎగ్జామినేషన్ హాల్ అనేది ఉండబోతుంది. సో ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి, దాని టైమింగ్స్ ఏంటి, ఇంకా మీరు ఎక్కడికి రావాల్సి ఉంది అనే దాని గురించి మొత్తం అన్ని డీటెయిల్స్ ఇప్పుడు నేను ఈ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లోపలికి వెళ్తూ మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మనం ఎగ్జామినేషన్ హాల్ ఎలా ఉందనేది చూడబోతున్నాం, రండి.
ఆఫ్లైన్ ఎగ్జామినేషన్స్ అనేవి ఈ హాల్లోనే ఉండబోతున్నాయండి. చూసారు కదా. సో ఇప్పుడైతే నేను మీకు క్లియర్ గా లొకేషన్ చెప్పాను, ఎలా రావాలి ఏంటి అనేది అన్ని చెప్పాను. ఈ మంత్ టెన్త్ మార్చ్ అంటే మండే రోజు నుంచి మనకి ఇక్కడ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. సో మీరు రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్ గా ఉందండి. ఇప్పుడు లొకేషన్ చూపించాను కదా, వెరీ లిమిటెడ్ సీట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీరు రావాలి అనుకుంటే డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి మీరు రిజిస్టర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు ఆన్లైన్ లోనే రిజిస్టర్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకి కూడా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో మీరు హ్యాపీగా రిజిస్టర్ చేసుకునే అవకాశాన్ని మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వారు అందించారు. కాబట్టి మీరు రిజిస్టర్ చేసుకొని అండ్ మండే రోజు డైరెక్ట్ గా మీరు ఎగ్జామినేషన్ కి ఇక్కడికి ఈ లొకేషన్ కి డైరెక్ట్ గా వచ్చేయచ్చు హ్యాపీగా. ఇంకా లేట్ చేయకండి, లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే రిజిస్ట్రేషన్ అనేది చేసేసుకోండి. మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాల్ చేయండి, మా వాళ్ళు మిమ్మల్ని లీడ్ చేస్తారు. సో that హ్యాపీగా మీరు మీ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. Thank you so much for watching.